కోవూరు నియోజకవర్గానికి ఎంతో మంది ధనవంతులు వచ్చారని, అందరినీ కోవూరు ప్రజలు తరిమేశారని కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. ఆయన ఇందుకూరుపేట మండలంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ కుటుంబం కోవూరు ప్రజలతో ఉన్నామని ఎప్పటికీ మర్చిపోమన్నారు. కోవూరు ప్రజలు తమ కుటుంబాలను మర్చిపోవద్దని ఆయన పేర్కొన్నారు.
మీ మధ్య ఉన్నాం. నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నేను ఎమ్మెల్యేనని పొగరుతో మీ ముందు లేను, గర్వంతో మీ ముందు లేను. మీలో ఒకటిగా మీ మధ్యలో ఉంటూ సంక్షేమ పథకాలకు, అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాము ఈ నియోజకవర్గంలో. మా తండ్రి గారు నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు, నేను మొత్తం కలిపి పదకొండు సార్లు పోటీ చేస్తే తొమ్మిది సార్లు మీరందరూ కూడా గెలిపించారు మా కుటుంబాన్ని. మీరు పెట్టినటువంటి అభిమానం, ఆప్యాయత, ఆదరణ మా కుటుంబానికి ఎప్పుడూ కూడా మా కుటుంబ సభ్యులు ఎవరం కూడా మేము మర్చిపోలేం. అందరం కూడా కలిసిమెలిసి కుటుంబ సభ్యుల మాదిరిగా మన నియోజకవర్గంలో సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. ఎలక్షన్స్ వచ్చాయి. మొట్టమొదటి నుండి తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళని పక్కన పెట్టి ఒక నడమంత్రపు సిరిని, మధ్యలో కోటీశ్వరాలైనటువంటి వ్యక్తిని ఈరోజు ఈ నియోజకవర్గానికి పంపించారు. వాళ్ళెవరో మొన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర రాజ్యసభ తీసుకొని ఆరు సంవత్సరాలు విలాసవంతమైన జీవితం గడిపి ప్రశాంతమ్మకి టీటీడీ బోర్డు మెంబర్గా వేయించి ఢిల్లీలో టీటీడీ బోర్డుకు సంబంధించి ఒక పదవి ఇప్పించుకొని బాగా అనుభవించి నెల్లూరులో ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి టికెట్ ఇచ్చారని చెప్పే ఉద్దేశం సాకుతో బయటకు వెళ్ళిపోయినారు. ఈరోజు కోవూరు నియోజకవర్గం నుంచి ఒక పెద్ద ధనవంతురాలని, కోటేశ్వరరాలని పెట్టారు. కోవూరు నియోజకవర్గం అంటే చైతన్యవంతమైనటువంటి నియోజకవర్గం. మహిళలు కానీ పెద్దలు కానీ అన్ని వర్గాల వారు కూడా చాలా తెలివిగా, నిజాయితీగా, మంచి మనసున్న మహారాజులు కోవూరు నియోజకవర్గంలో ప్రజలు, కార్యకర్తలు, నాయకులు, అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు కూడా. ఈరోజు డబ్బు తీసుకుని డబ్బు ఉందని అహంభావంతో కోవూరుకు వచ్చారు. ఒక్కసారి వాళ్ళ చరిత్ర కూడా మీరు తెలుసుకోవాలి. నేనేదో ఎలక్షన్స్ కోసం ఇప్పుడు వచ్చి మీ ముందు వాళ్ళ గురించి చెప్పడం కాదు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఈయన క్యారెక్టరు ముందు మీరు తెలుసుకోవాలి, మీరే నెల్లూరులో విచారించుకోవాలి.
ఆయన ఏ విధంగా పైకొచ్చాడో జిల్లా ప్రజలందరికీ తెలుసు. సరే, చాలామంది కోటీశ్వర్లు ఈ నియోజకవర్గంలో పోటీ చేశారు. మీరంతా కూడా తరిమి తరిమి కొట్టిన రోజులు ఉన్నాయి. కోవూరు నియోజకవర్గంలో చాలా డబ్బు ఎత్తుకొస్తున్నారు. అందరికీ ఒకటే మనవి చేస్తా ఉన్నా, ఓటుకి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఐదు వేలు ఇస్తారంట. బంగారంగా తీసుకోండి, తీసుకొని ఫ్యాన్ గుర్తు కోటేయండి. ఎవ్వరు కూడా ఎవ్వరు కూడా వద్దనొద్దు. అది అక్రమంగా సంపాదించిన డబ్బు, అన్యాయంగా సంపాదించిన డబ్బు. ఈరోజు కోవూరు నియోజకవర్గంలో నన్ను ఓడించి ప్రజలను కొనుక్కోవాలని చాలా చాలా డబ్బు తెస్తా ఉన్నారు. నన్ను ఓడించడం అనేది వాళ్ళ తరం కాదు. అమ్మవారి ఆశీర్వాదం నాకుంది, మీ అందరి ఆశీర్వాదం నాకుంది, పార్టీ నాయకులు కార్యకర్తల ఆశీర్వాదం నాకుంది. ఎవ్వరు కూడా బంగారంగా తీసుకోండి. పోలింగ్ బూత్లోకి వెళ్ళిన తర్వాత ఆ రెండు ఓట్లు కూడా ఫ్యాన్ మీద వేసి వాళ్ళకి గుణపాఠం చెప్పాలని చెప్పి తెలియజేస్తూ, రెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు ప్రకటించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి బాహుబలి విజయసాయి రెడ్డి గారిని దించారు మనకు. ఎప్పుడైతే విజయసాయి రెడ్డి గారి పేరు ప్రకటించారో ప్రభాకర్ రెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి, నిద్రపోవట్లేదు. రోజు రెండు తాగుతున్నాడో, నాలుగు పెగ్గులు తాగుతున్నాడో, ఆరు పెగ్గులు తాగుతున్నాడో. ఆయన మాట్లాడుతూ చాలా చాలా మాట్లాడాడు విజయసాయి రెడ్డి గారి గురించి. విజయ విజయసాయి రెడ్డి గారు నిప్పు లాంటి మనిషి, మంచి మనసున్న మహారాజు. విజయసాయి రెడ్డి గారి చిటికినేలు గోరుకు కూడా జారడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ఈయన ఎన్ని దాన ధర్మాలు చేసినా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అతను చేసిన పాపాలు పోవు. ఎంతమంది మహిళలు నీ వల్ల బలి అయిపోయారో నెల్లూరు జిల్లాలో, వాళ్ళ భర్తలు ఎంతమంది మతిస్థిమితం కోల్పోయారో జిల్లా ప్రజలందరికీ తెలుసు. ప్రభాకర్ రెడ్డి, నువ్వు మాట్లాడతావా విజయసాయి రెడ్డి గారి గురించి? నీకు అర్హత లేదు, ఆ స్థాయి లేదు, నువ్వేందో నీ అంత చిల్లరగాడు ఈ జిల్లాలో ఎవరూ లేరు. ఒక్కసారి వెనక్కి వెళ్ళు, నీ బ్రతుకేందో, ఎంతమంది అమ్మాయిల జీవితాలు నువ్వు నెల్లూరు జిల్లాలో నాశనం చేశావో అందరికీ తెలుసు. నా దగ్గర ఉన్నాయి, నీ వల్ల ఎవరెవరు చనిపోయినారో ఆ మహిళల పేర్లు నా దగ్గర ఉన్నాయి. రా, నీకు దమ్ముంటే రా, నేను నిరూపిస్తాను నువ్వేమేం చేసావో. నీ వల్ల ఎంతమంది మహిళలు భర్తలు మతిస్థిమితం కోల్పోయి పిచ్చోళ్ళు అయిపోయినారో ఈ జిల్లాలో అందరికీ తెలుసు. మహిళల జీవితాలతో ఆడుకున్నావు నువ్వు నెల్లూరు జిల్లాలో. అన్నీ కూడా బయట పెట్టగలను, కానీ అవసరం లేదు. మీరు ఎంక్వైరీ చేసుకోండి నెల్లూరు జిల్లాలో అతని బ్రతుకేందో అతనేందో. పసిబిడ్డలు అన్యాయం అయిపోయి ఉన్నారు మహిళలు. అటువంటి క్యారెక్టర్ కలిగినటువంటి వ్యక్తివి నువ్వా మా విజయసాయి అన్న మాట్లాడేది? నీకు అర్హత లేదు. మా విజయసాయి అన్న ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని నమ్ముకున్నాడు. రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకున్నాడు. ఒకే బాటలో నడుస్తున్నాడు, నిజాయితీగా ఉన్నాడు. ఆయన రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని వదిలి ఎప్పటికి కూడా బయటకు రాడు. ఆయన జీవితాంతం ఆయన ఆ కుటుంబంలోనే ఉంటాడు. నువ్వా, నీ బ్రతుకేంది, నువ్వేంది? జగన్మోహన్ రెడ్డి గారిని ఉపయోగించుకొని రాజ్యసభ తీసుకొని నువ్వు వెళ్ళిపోయినావు పార్టీ వదిలేసి. విజయసాయి రెడ్డి గారు అటువంటి చేసే వ్యక్తి కాదు, నిజాయితీకి కట్టుబడే వ్యక్తి విజయసాయి రెడ్డి గారు, మనసున్న మహారాజు విజయసాయి రెడ్డి గారు. ఈరోజు మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా, ఎవరు ఈ ఐదు సంవత్సరాల్లో మీ మధ్య ఉన్నారు అనేది మీ మనస్సాక్షికి మీ గుండె మీద చేసుకొని ఆలోచించండి. ఎవరు ఈ ఐదు సంవత్సరాలు సంక్షేమ పథకాలు చేశారో ఒక్కసారి ఆలోచించండి. ప్రజల అకౌంట్లోకి డైరెక్ట్ గా వచ్చి పడ్డాయి. అన్ని పార్టీల వాళ్ళు కూడా లబ్ధి పొందారు. మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుకుంటున్నా, ఏదైనా జరగరాని పొరపాటు జరిగితే చంద్రబాబు మరలా ఆ కుర్చీలో కూర్చుంటే మీకు వచ్చే పథకాలన్నీ ఆగిపోతాయి. వాలంటీర్స్ వ్యవస్థను రద్దు చేస్తాడు. ఆయనకు తోడు ఇంకొక పిచ్చోడు తయారై ఉన్నాడు జనసేన పార్టీ. ఆయన కూడా ఆయన కూడా సచివాలయ వ్యవస్థనే రద్దు చేసేస్తానని చెప్పాడు. వాలంటీర్స్ వ్యవస్థ వచ్చిన తర్వాత, సచివాలయ వ్యవస్థ వచ్చిన తర్వాత గ్రామ స్థాయి నుండి పరిపాలన మనం చూస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. ప్రజలు గతంలో కష్టాలు పడేవాళ్ళు, మండల ఆఫీసుకు పోవాలన్నా జిల్లా కలెక్టర్ ఆఫీసుకు పోవాలన్నా ఎన్నో బాధలు పడేవాళ్ళు. అటువంటివి పోయి ఈరోజు గ్రామ స్థాయిలోనే మనం అన్ని తెచ్చుకుంటున్నాం. ప్రజల ముంగిటికే పరిపాలన తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు మీ కుటుంబ సభ్యులతో కూర్చొని ఆలోచించండి, ఈ ఐదు సంవత్సరాలు ఎవరిచ్చారు అన్ని పథకాలు? సాయన్న చెప్తాడు మీకు ఆ పథకాలన్నీ కూడా. ఇంత బాగా ప్రజలకు చేరువలో పేద ప్రజలకు అండగా ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళంతా వస్తూ ఉంటారు, తెలుగుదేశం, బీజేపీ, జనసేన అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించి ఇంట్లో కూర్చోబెట్టాలంట. పిచ్చోళ్ళరా, సింహం సింగల్గా వస్తుందిరా. జగన్మోహన్ రెడ్డి గారు సింహం కడుపులో సింహంలాగా పుట్టాడు. మీలాంటి పేద ప్రజల ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. పేద ప్రజల ఆశీర్వాదం, భగవంతుని ఆశీర్వాదం, పార్టీ నాయకులు కార్యకర్తల ఆశీర్వాదం, వాలంటీర్స్, సచివాలయ సిబ్బంది ఆశీర్వాదం ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారి వెంట్రుక కూడా మీరు పెలకలేదు. ఈ ఎన్నికల్లో రాసేస్తున్నారు భగవంతుడు. ప్రజల ఆశీర్వాదంతో మరలా రెండవసారి ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేసుకోవడం ఖచ్చితం, ఖాయం, జరిగిపోతుంది అది.
మీ అందరి ఆశీర్వాదం నాకు, మన విజయసాయి అన్నకి ఉండాలని కోరుకుంటూ ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఇస్తారు. ఆ రెండు కూడా ఫ్యాను గుర్తు మీద వేసి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుతూ ఈ గ్రామానికి సంబంధించిన విషయం ఒక్కటి చెప్తాను. ఈ మధ్యనే కొంతమంది తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళారు, నాతో కూడా ఉంటూ. నేనైతే వాళ్ళకి అన్యాయం చేయలేదు, వాళ్ళ మనసులు కష్టపెట్టలేదు, వాళ్ళని ఎక్కడా ఏమీ మాట్లాడలేదు. ఎందుకు వెళ్ళారో నాకైతే అర్థం కాదు. ఆయన ఎవరో సీఎం రమేష్ చెప్పాడంట, ఆయన చెప్పిన మీదట వెళ్ళారంట. నేను ఫోన్ చేశాను, ఎందుకు వెళ్తున్నారన్నా, నేనేమన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టానా ఈ ఐదు సంవత్సరాల్లో? మీరు గంగపట్నంకి పలానా పని కావాలని అడిగారా అని అడిగితే నేను అడగలేదయ్యా అని చెప్పాడు. మరి నీకెందుకు రాజకీయాలు, నువ్వు ఇక్కడ ఉండవు, ఇక్కడ ఉండేది మా దామన్న.